Vemulawada పట్టణంలోని రెండో బైపాస్ రోడ్లో గల TUWJ 143 ప్రెస్ క్లబ్ కార్యాలయం ముందు శుక్రవారం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసి గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రఫీ మాట్లాడుతూ భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజుగా జరుపుకుంటామని, ప్రతి సంవత్సరం జనవరి 26ను భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం, 1950 జనవరి 26న భారత ప్రభుత్వ చట్టానికి 1935 బదులు భారత రాజ్యాంగం దేశ పరిపాలనకు మార్చడాన్ని భారత గణతంత్ర దినోత్సవం అంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Vemulawada 143 ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు, పాత్రికేయ మిత్రులు పాల్గొన్నారు.